Hi friends, welcome back to our channel Archana vlogs and collections. So నేను చెప్పాను కదా క్లౌడ్ టెక్నోలో వర్క్ చేస్తున్నానని. సో ఇప్పటికీ 2 months అవుతుంది. నేను డైలీ పేమెంట్స్ కూడా ఎర్న్ చేస్తున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా మాతో పాటు జర్నీ చేయండి. సో మేము ఎక్స్పీరియన్స్ అయ్యాం కాబట్టి ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాము. కంపెనీ బాగుంది, సిస్టమ్ బాగుంది. సో హ్యాపీగా మీరైతే ఎలాంటి నెగిటివ్ థాట్ లేకుండా హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు. సో అదర్ స్టేట్స్లలో కూడా చాలా ఫాస్ట్గా గ్రోత్ అనేది రావడం జరుగుతుంది. సో నార్త్లో కూడా చాలా బిజినెస్ అయితే చాలా ఫాస్ట్గా జరుగుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా హ్యాపీగా జాయిన్ అవ్వండి. సో కంపెనీ మనము ఎలాంటి డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేయకుండానే లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో జస్ట్ మనం 1600తో జాయిన్ అయ్యి 2 పర్సన్ని రిఫర్ చేసామనుకోండి, వెంటనే లోన్ మనీ మనకి యాడ్ అయిపోతాయి. ఇలా ప్రతి ఒక్క లోన్ పైన క్యాష్ బ్యాక్ రావడం జరుగుతుంది. సో ఇలా 9 loans కంప్లీట్ అయిపోయేసరికి మనకి 3 lakhs above cash back రావడం జరుగుతుంది. సో ఇంత మంచి ఆపర్చునిటీ ఎక్కడ ఉంటుంది చెప్పండి. సో మనం బయట ఎక్కడైనా మనీ అప్పుగా చేసామనుకోండి, ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తుంది. సో ఇక్కడ అలా కాకుండా 0% ఇంట్రెస్ట్ మనకి లోన్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. సో ఇంత మంచి కాన్సెప్ట్ ఎక్కడ ఉంటుంది. సో ఇంతవరకు ఎవరు వినని కాన్సెప్ట్, కంపెనీ కూడా చాలా బాగుంది. సో ఇక్కడ మనము వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా చేసుకోవచ్చు. సో థర్డ్ పర్సన్ ని మనం రిఫర్ చేసామనుకోండి, స్పాన్సర్ ఇన్కమ్ అనేది కూడా ఉంటుంది. ఒక పర్సన్ కి మనకి స్పాన్సర్ ఇన్కమ్ 500 వస్తూ ఉంటుంది. ఇలా మనం ఎంతమందినైనా జాయిన్ చేపించవచ్చు. వాళ్ళపైన కూడా మనకి పర్సన్ కి 500 చొప్పున మనకి స్పాన్సర్ ఇన్కమ్ కూడా రావడం జరుగుతుంది. సో ఇలా వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా చేసుకోవచ్చు మనం. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఇప్పటికీ ఆఫ్లైన్లో చాలా ప్లేసెస్లో మీటింగ్స్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ మండే రోజు 3:30కి హన్మకొండలో ఆఫ్లైన్లో మీటింగ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో గెస్ట్ వచ్చేసి Prashanth sir and Prasad sir రావడం జరుగుతుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సరౌండింగ్స్, హన్మకొండ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు మీటింగ్ అటెండ్ అవ్వండి. సో లైవ్లో మీకు వచ్చిన డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎనీ ఇన్ఫర్మేషన్ కోసం నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching.